కొంచెం గట్టిగా మాట్లాడు.
జయ శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ దేవస్థానము నెహ్రూ నగర్ సిరిసిల్ల యందు గత అరవై ఐదు సంవత్సరాల నుండి శ్రీరామ్ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరుపుతున్నాము. నాలుగు సంవ ఐదు సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున రథము తయారు చేయించి ఈ రథోత్సవం కూడా ప్రతి శ్రీరామనవమి నాడు అత్యంత వైభవంగా ఆ రథోత్సవం జరుపుతున్నాము. దాదాపు సిరిసిల్లాలో ఈ రెండవ రథముగా చాలామంది భక్తులు హాజరై దర్శనం చేసుకొని ఉదయం ఉదయం పుణ్యవాచనము, యజ్ఞము, తర్వాత శ్రీ సీతారాముల వారి కళ్యాణము మరియు సాయంత్రము ఐదు గంటలకు రథోత్సవము అత్యంత వైభవంగా జరుపుతున్నాము.
జై శ్రీరామ్. శ్రీ నెహ్రూ నగరు సీతారామాంజనేయ దేవస్థానంలో అతి వైభవముగా ఈ యొక్క రథోత్సవము, ఉదయము కళ్యాణోత్సవము జరపబడ్డది. కాబట్టి భక్తులెల్లరూ ఇటు ఈ కార్యక్రమానికి చాలా మంది సహకరించినారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యములు ఇచ్చి ఆ శ్రీరామచంద్రుడు కాపాడాలని మనవి చేస్తూ, ఇప్పుడు ఈ రథోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ రథయాత్రలో కూడా ప్రతి సంవత్సరం ఈ విధంగానే జనం కూడా బాగా అధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు, ఆనందిస్తున్నారు. మేము కూడా సంతోషంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని చాలా సహకరించిన వాళ్ళందరికీ కూడా జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయము నెహ్రూ నగరంలో ఈరోజు ఉదయము శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క గణపతి పూజ పుణ్యాహవాచనము, శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క అభిషేకము మరియు తొమ్మిది గంటలకు స్వామివారి హోమము నిర్వహించినాము. పన్నెండు గంటలకు శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతముగా కనుల పండుగగా భక్తి శ్రద్ధలతో అనేక మంది భక్త జనుల మధ్య అనంత అంత వైభవపేతముగా కళ్యాణ మహోత్సవం జరపబడింది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పురోహితులందరూ పాల్గొని స్వామి యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవపేతముగా నిర్వహించినాము. తదనంతరము ఈరోజు సాయంత్రము రథోత్సవము నిర్వహించబడుచున్నది. ఈ రథోత్సవ సందర్భంగా భక్తులందరూ ఈ యొక్క రథం పైన స్వామిని నెహ్రూ నగర్ పురవీధుల గుండా దర్శించుకొని ఆ యొక్క స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఊరేగి
మరియు ఈ యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయము మా యొక్క అధ్యక్షుడు ఆడప శ్రీహరి గారి యొక్క అధ్యక్షన మరియు కార్యదర్శి తాటిపాముల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, కోశాధికారి గూడెం నాగభూషణం గారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతముగా ఈ యొక్క పండుగను కన్నుల పండుగగా నిర్వహించుకుంటున్నాము.
ఆధ్వర్యంలో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో ఆంజనేయ భగవానికి జై.
ఇంటి కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణం నుండి సమస్త భక్తులందరూ విచ్చేసి స్వామివారి శోభయాత్రలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి పైన, వారి కుటుంబ సభ్యులందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు నేను సీతారామ కళ్యాణానికి భద్రాద్రి సీతారాములకు మూల విరాట్ అయిన విగ్రహాలకు నేను నేసిన బంగారు పట్టు చీర అందించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మా వాడకట్లో జరుగుతున్న హనుమాన్ మందిరంలోని శ్రీరామ కళ్యాణంలోని రథోత్సవంలో పాల్గొనడం నిజంగా నాకు సంతోషంగా ఉంది.
అయ్యా నమస్తే.
మెల్ల మెల్ల ఇంకొంచెం ముందుకు మెల్ల మెల్ల వెనక్కి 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 వెనక్కి.